ఏ తీసుకో రారా.
తాగి సినిమాకి వెళ్దాంరా.
సరేరా.
అరే రేపు చర్చి ఉంది కదరా, రేపు బల్లరాధన ఉందిరా, తర్వాత తాగుదాం రా.
మూడంటే చెర కొడుతున్నావు రా, చర్చి లేదు ఏం లేదు. చేసేదేమో అదే పనులు, చెప్పేదేమో మంచి మాటలు. నోరు మూసుకొని తాగరా బాబు.
వాడు కొత్తగా ఉన్నాడు, ఆడి పేరేంట్రా?
అన్ని కూడా మనతో పాటు కలివేస్తుంది హరిబాబు. ఫోన్ చేయి, అమ్మన్న వస్తాడు.
చేస్తున్నా. హలో హరిబాబు, మొన్న మనం చర్చిలో కలిసాం కదరా, రారా సరదా మాట్లాడుకుందాం పలానా చోట.
వస్తున్నా బ్రదర్. వందనాలు పాలు, వందనాలు మారువా, వందనాలు తిమోతి.
వందనాలు వందనాలు.
అరే ఏంటివిరా ఇవన్నీ?
ఏ చెప్తా కూర్చోరా బాబు నువ్వు.
చెప్తలేరా కూర్చోరా.
ఏంటివిరా ఇవన్నీ తాగుతున్నారు? మనం చర్చికి వెళ్తున్నాం రా, నరకానికి వెళ్తాం ఇవి తాగితే. వాళ్ళు తాగితే నరకానికి వెళ్తారు, మనం చర్చి వాళ్ళని తాగితే రెండింతలు నరకానికి వెళ్తారు రా.
ఏ ఎవరు చూస్తారులేరా బాబు, పట్టుకో తాగు.
ఎవరు చూస్తారా? ఏ ఆపండి రా.
అరే మేము కూడా అప్పుడప్పుడు నీతి మంతులు లాగా ఉంటాం లేవా, తాగవే
నీతి మాటలు చెప్పేవాళ్ళరా మేము.
తాగు,
రెండు రోజులు అలవాటు అయిపోతులేరా నీకు.
ముందు.
అలవాటైపోద్ది. పట్టుకో. ఏ నువ్వు పట్టుకో, ఏ పట్టుకో.
పట్టుకో పట్టుకోరా, ఏ పట్టుకో.
అరే నీకు తెలుసా, మన పాస్టర్ గారు గారు హైదరాబాద్ వెళ్ళి తాగేసి వస్తారా అప్పుడప్పుడు.
నరకానికి వెళ్ళడం అంటే ఇష్టం లేదు, యేసు ప్రభే నాకు ఇష్టం. నాకు ఇవేమి వద్దు.
చూశారు కదా సహోదరులారా, యేసు ప్రభువుకి ఇలాంటివి అంటే ఇష్టం లేదు. దయచేసి మీకు మనస్సాక్షి ఉంటే పాస్టర్ పాస్టర్ ఎలాంటి వాడైనా సరే, సంఘస్థులు ఎలాంటి వాళ్ళైనా సరే, కానీ నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన్ని బట్టి మీరు నడవండి, యేసు ప్రభువుని బట్టి నడవండి. కానీ ఇలాగ చెత్త పనులు చేసే వాళ్ళని బట్టి మీరు నడవద్దు. మీరు కూడా మానుకుంటే నరకాన్ని తప్పించుకుంటారు అని యేసుక్రీస్తు వాక్యాలను బట్టి మీకు తెలియజేసుకుంటున్నాను. వందనాలు.